నాగర్ కర్నూలు జిల్లా ఊరకొండ మండలం ఊరకొండపేటలో అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటే, ఆ దేవాలయం దగ్గర ఉగాది పండుగ సందర్భంగా ఒక మహిళ తన కుటుంబ సభ్యులతో దేవుని దర్శనం కోసం ఉగాది పండుగ రోజు ఆమె అక్కడికి వెళ్ళడం జరిగింది. దేవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత రాత్రి వేళ అక్కడనే ఉండి రాత్రి 9-10 గంటల ప్రాంతంలో ఆమె బహిర్భూమి కోసం అని చెప్పి ఆ ఆలయం పక్కలకి ఆమె తను తన బంధువుతో వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిలో ఆ ఆలయంలో కాంట్రాక్ట్ బేసిక్గా పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక ఆరేడు మంది దుండగులు ఆమె ఒంటరిగా పోతున్నటువంటి విషయాన్ని పసిగట్టి ఆమె ఎంబడి పోయి దాదాపు ఏడు మంది, ఎనిమిది మంది ఆమె ఎంబడి ఉన్నటువంటి బంధువుని తన బట్టలు విప్పి అక్కడున్నటువంటి చెట్టుకు కట్టేసి ఈ అమ్మాయిని తీసుకొని పోయి ఈ మహిళ పైన ఆ ఏడు మంది యువకులు దారుణంగా అత్యాచారం చేసిండ్రు. అంటే ఓ బంధువు ఎదురుగానే అమ్మాయిని ఆమె చేతులు బిగితబట్టి ఆమె అరవకుండా నోట్ల గుడ్డలు కుక్కి ఒకరి తర్వాత ఒకరు దాదాపుగా ఏడు మంది అత్యాచారం చేసిండ్రు. ఆ దారుణాన్ని ఆమె తట్టుకోలేక కేకలు వేసి చివరిగా నాకు దూపైతుంది, కొన్ని నీళ్ళు ఇవ్వండి అని చెప్పి అరిస్తే కూడా ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే దూపయింది అని చెప్తే ఆ దుండగులు ఆమె నోట్లో మూత్రం పోసినటువంటి పరిస్థితి ఉంది. ఇంత నీచాతి నీచమైనటువంటి పద్ధతుల్లో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మహిళలపైన అత్యాచారాలు, హత్యలు రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు దేవుని కోసం దర్శనానికి పోయినటువంటి మహిళలకు కూడా రక్షణ ఈ తెలంగాణ రాష్ట్రంలో కరువైందని చెప్పడం కోసం ఇది ఒక్క విషయం మనకు స్పష్టంగా అర్థమవుతున్నటువంటి సంఘటన. ఎంత మనుషులు ఉన్నా మహిళలకు రక్షణ లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. ఆ ఆరేడు మంది యువకులు మొత్తంగా తాగిన మైకంలో వాళ్ళు మానవత్వాన్ని మరిచి అక్కడ ఉన్నటువంటి మహిళ పైన వరుసగా ఏడు మంది సామూహిక అత్యాచారం చేసిందంటే ఆ మహిళ ఎంత బాధని తట్టుకొని ఉందో మనమంతా కూడా అర్థం చేసుకోవాలి. ఇది చాలా ఘోరమైనటువంటి సంఘటన ఈ తెలంగాణ రాష్ట్రంలో, ప్రధానంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, నాగర్ కర్నూలు జిల్లాలో ఈ సంఘటన జరగడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. వీటిని ఇటువంటి నిందితుల్ని వెంటనే గుర్తించి అరెస్ట్ చేసి కఠినమైనటువంటి శిక్షలు వీళ్ళకు విధించాలి. వీళ్ళకు వెంటనే శిక్ష పడాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి నిందితులు ఇప్పటి వరకు కొంతమందిని అరెస్ట్ చేశాము, కొంతమంది దొరకలేదని చెప్పి కూడా పోలీసు వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు, ఎంతటి మనుషులైనా కూడా వదిలిపెట్టేది లేదు. వెంటనే అరెస్ట్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి నిందితుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి ఆ మహిళకు న్యాయం జరిగేంత వరకు మా ప్రజా సంఘాలు ఎల్లవేళలా ఆందోళన చేస్తాయని కూడా తెలియజేస్తూ, ఇది ఒకటే కాదు, ఈ రోజు పేపర్లో వచ్చింది, జర్మనీ నుంచి వచ్చినటువంటి ఒక యువతి యువకుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సాంప్రదాయాల్ని, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని చూద్దామని చెప్పి జర్మనీ రాష్ట్రం, జర్మనీ దేశం నుంచి గత నెల 4 తారీఖున తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళకు తెలిసినటువంటి దోస్తులు ఉంటే వాళ్ళ దగ్గర వచ్చి ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని కావచ్చు, మొత్తం కూడా చూద్దామని చెప్పి వచ్చినటువంటి మహిళ పైన కూడా ఈరోజు అత్యాచారం జరిగింది అని అంటే ఈ రాష్ట్రం ఎంత దిగజారుడుతనంలో ఉందో మనమంతా కూడా అర్థం చేసుకోవాలి. రాష్ట్రంలో ఉన్న వాళ్ళ కాదు, దేశంలో ఉన్న వాళ్ళ కాదు, వేరే దేశాల నుంచి వచ్చేటటువంటి మహిళలకు కూడా ఈ రాష్ట్రంలో రక్షణ లేదనడానికి ఇది ఒక్క సంఘటన కూడా నిదర్శనంగా మనకు కనబడతా ఉంది. ఇది ఒకటే కాదు, 15 సంవత్సరాల కిందట అమెరికా నుంచి ఇక్కడ వచ్చినటువంటి ఒక మహిళ పైన అదే హైదరాబాద్ బంజారా హిల్స్ లో అత్యాచారం జరిగితే ఈ రోజు కూడా నిందితుల్ని గుర్తించలేదు, ఆమెకు న్యాయం జరగలేదని చెప్పి కూడా పేపర్లు రాస్తా ఉన్నాయంటే విదేశాల్లో వచ్చేటటువంటి మహిళల పైన అత్యాచారాలు, హత్యలు జరిగితే వాళ్ళు ఈ దేశం నుంచి వెంబడే వాళ్ళ దేశాలకు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ కేసులు కూడా సరిగ్గా నమోదు కావట్లేదు, వాళ్ళకి న్యాయం జరుగుతలేదని చెప్పి కూడా పేపర్లో ఈ రోజు వస్తున్నటువంటి సంఘటన మనం అంటున్నాం. వేరే దేశాల నుంచి వచ్చేటటువంటి మహిళల పైన అత్యాచారాలు జరిగినా, హత్యలు జరిగినా స్పెషల్గా వాళ్ళకు చట్టాలు చేయాలి. వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి విత్ ఇన్ నెల లోపలే వాళ్ళకి శిక్షలు పడేటట్టుగా చట్టాల్ని చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మహిళలపై అత్యాచారాలకు, హత్యలకు ప్రధానంగా ఈరోజు మద్యం రాష్ట్రంలో వేరులా పారుతుంది. మద్యం తాగినటువంటి మైకంలో ఈరోజు యువకులు, యువతులంతా కూడా, యువకులు ప్రధానంగా యువకులు, మగవాళ్ళంతా కూడా తల్లి చెల్లి అనే తారతమ్యం లేకుండా, వాయి వరుస లేకుండా అత్యాచారాలు, సామూహిక అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మహిళలు అనేక దారుణాలకి రాష్ట్రంలో ఒడిగడతా ఉన్నారు. ఇట్లాంటి సంఘటనలకు కారణమైనటువంటి మత్తు పదార్థాలని, ప్రధానంగా మద్యాన్ని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నిషేధించాలని చెప్పి కూడా తెలియజేస్తూ, ఊరకొండ గ్రామంలో, ఊరకొండ పేట గ్రామంలో మహిళ ఏదైతే సామూహిక అత్యాచారానికి గురైందో ఆమెకు న్యాయం జరగాలి. ఆమెపై అత్యాచారం చేసినటువంటి నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను.